పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం లాల్పల్లి గ్రామంలో బుధవారం శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో నాగవెల్లి పట్నం అంగరంగ వైభవంగా నిర్వహించినారు. దేవాలయాన్ని బంతి పువ్వులతో అందంగా ముస్తాబు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ గుర్రం మల్లారెడ్డి మాట్లాడుతూ శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో 4 రోజుల నుండి నిర్వహిస్తున్న ఈ బ్రహ్మోత్సవాలను వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని అన్నారు. భక్తులు తమ బోనాలను వండి స్వామివారికి సమర్పించారని అన్నారు.
శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం వద్ద గత 4 రోజుల నుంచి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో చివరి అంకంలో భాగంగా ఈరోజు అగ్నిగుండాలు నాగవెల్లి పట్టణ కార్యక్రమం నిర్వహించడం, నాగవెల్లిపట్నము మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా భక్తులు అధిక సంఖ్యలో హాజరైనందుకు వారికి తగిన సౌకర్యాలు మెరుగుపరచడం జరిగింది. ఉదయం 11 గంటలకు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై రానున్న రోజుల్లో గుడి అభివృద్ధికి మరింత కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసినందుకు గ్రామ ప్రజలకు, అధికారులకు, పోలీస్ శాఖ వారికి కృతజ్ఞతలు.